పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం ఆంక్షలతో అన్నదాతలను ఆగం చేస్తుండ్లు అని రుణమాఫీ చెప్పి రైతులను నిండా ముంచిండ్లు. గాంధీ పేరుతో దేశాన్ని నాశనం చేస్తున్న కాంగ్రెస్ రైతులను ఆదుకున్న చరిత్ర బీఆర్ఎస్ సర్కార్దే అని రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం వినూత్న రీతిలో చెవిలో పువ్వులు పెట్టుకుని మంథని పట్టణంలోని జాతిపిత గాంధీ విగ్రహానికి ఆయన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారికి విజ్ఞప్తిని కాంగ్రెస్కు తెలియజేయడం కోసం ఈరోజు వారికి విజ్ఞాపన పత్రం రైతుల పక్షాన రైతులను నిండా ముంచి వాళ్ళ చెవులల్లో పూలు పెట్టి సంబరాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కళ్ళు తెరిపించాలని, మహాత్మా గాంధీ గారి టోపీ పెట్టుకొని ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ గాంధీ ఆశయాలని చెప్పే మాటలకు ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరవాలని, మహాత్మా గాంధీ గారు సత్యమే మాట్లాడాలి, అహింస వద్దని నినాదంతో వారు దేశాన్ని తీసుకొచ్చి ఇచ్చినటువంటి గాంధీ గారి పేరుతో నడుపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్రంలో ఇచ్చిన మాటను తుంగలో తొక్కి రైతులకు రుణమాఫీ చేసినామని, రైతు బంధువు కాదు రైతు భరోసా అని గొప్ప మాటలు చెప్పి రైతు బంధు రైతు భరోసాను పక్కకు పెట్టి ఇవాళ అనేక నిబంధనలను జీవో ఐదు వందల అరవై ఏడును తీసుకొచ్చి ఆ జీవోలో అనేక ఆంక్షలు పెట్టి మరి గాంధీ గారు అయితే ఏదైతే స్వాతంత్ర సమయంలో రెండు వే పంతొమ్మిది వందల ఇరవై నుండి నలభై ఏడు వరకు స్వాతంత్రం కోసం పోరాటం చేసి ఆయన ఈ దేశాన్ని తీసుకొచ్చిస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన పేరును వాడుకొని ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తూ రైతులను మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ వారిని నట్టేట ముస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ విజ్ఞాపన ద్వారానైనా కళ్ళు తెరుస్తుందని, కళ్ళు తెరవాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఏదైతే నిబంధనలు పెట్టినరో ఇవాళ ఐదు వందల అరవై ఏడులో స్వల్పకాలిక రుణాలు మాత్రమే మాఫీ అనడంతో తోటలలో పండ్లు పండించుకొని కూరగాయలు పండించేటువంటి రైతులకు ఇవాళ రుణమాఫీ కాకుండా పోయింది. రేషన్ కార్డు నిబంధనలు పెట్టడం ద్వారా అనేక మందికి రుణమాఫీ జరగకుండా పోతా ఉన్నది. అంతేకాకుండా ఆశ్చర్యం ఏంటంటే రుణము రెండు లక్షల ఇరవై వేలున్నా రెండు లక్షల ముప్పై వేలున్నా ముందుగాలు ముప్పై వేలు కట్టి వస్తేనే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పడాన్ని ఇది కూడా ఒక రకంగా మోసం చేసినట్టుగా, మోసం అయినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. కనుక రీషెడ్యూల్ పేరు మీద అనేక ఆంక్షలు పెట్టి రుణమాఫీ చేసినమని పాలాభిషేకాలు చేయించుకుంటా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఈ గాంధీ గారి విజ్ఞాపన పత్రంతో కళ్ళు తెరవాలని ఆకాంక్షిస్తా ఉన్నాను. ఈ గాంధీ గారి పేరు చెప్పుకునే అర్హత మీకు కావాలంటే ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారు ఉరకండి ఉరకండి ఉరకండి, రెండు లక్షల రుణాలు తెచ్చుకోండి, నేను రాగానే మాఫీ చేస్తా, కేసీఆర్ లక్ష రూపాయలు నేను చెప్తానే మాఫీ చేస్తున్నాడు, అవి తీసుకున్న బాధ లేదు, మళ్ళీ రెండు లక్షలు తెచ్చుకోమని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఇవాళనేమో రెండు లక్షలు దేవుడెరుగు, అనేక ఆంక్షలు వచ్చి పడ్డాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ రుణమాఫీ పేరుతోటి ఇప్పటికే నాట్లయిపోతా ఉన్నాయి. రైతు బంధు కావచ్చు, రైతు భరోసా ఇవ్వలేదు, ఇస్తలేడు, దాని గురించి ఆలోచన లేదు. కనుక ఇవాళ గాంధీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు ఆశించిర్రు, ఇది స్వాతంత్రం కోసం మాత్రమే పెట్టిన కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ కొనసాగితే దేశం సర్వనాశనం అవుతుందని మీ మీరే సందేశం ఇచ్చినారు. ఈ పార్టీని మొత్తానికే తీసివేసి కాంగ్రెస్ పార్టీ కావాలనుకుంటే వేరే పార్టీని పెట్టుకోమని కోరినారు. వాళ్ళు మీ మాటలను పెడచెవిన పెట్టి మీరు శాంతి కోసం ఏదైతే తెల్ల టోపీని ధరించి శాంతి మార్గాన్ని చూపించిండ్రో అదే తెల్ల టోపీని పెట్టుకొని వాళ్ళ ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను కొల్లగొడతా ఉన్నారు, సర్వనాశనం చేస్తా ఉన్నారు. కనుక దయచేసి ఇప్పటికైనా ఐదు వందల అరవై ఏడు జీవోలు ఉన్నటువంటి అనేక ఆంక్షలను తొలగించి తక్షణమే మీరు ఇచ్చిన మాట రెండు లక్షల రుణమాఫీ చేయాలని, ఎలాంటి ఆంక్షలు పెట్టడానికి ఇక్కడ రైతులు ఒప్పుకోవడం లేదని, రైతులలో రైతుల చెవులలో పూలు పెట్టేటువంటి ఆలోచనను ఇప్పటికైనా మానుకోవాలని మేము బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గ పక్షాన ఈ ప్రాంతం మా రైతన్నల పక్షాన పది సంవత్సరాలు వాళ్ళని కాపాడుకున్నాం. పది సంవత్సరాలు వాళ్ళను అన్ని రంగాలలో పెట్టుబడిచ్చి, కరెంట్ ఇచ్చి, నీళ్ళిచ్చి, మంచి పంటలు వచ్చే విధంగా, పంటలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ పంటను కొనుగోలు చేసి, ఆ రోజు కొనుగోలు జరిగేటప్పుడు ఓ మోసం చేస్తున్నారు అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ పది కిలోలు పదిహేను కిలోలు కట్టి చేపిస్తా ఉన్నారు. దీని గురించి రైతులు ఆలోచిస్తా ఉన్నారు, నాటికి నేటికి తేడా. కనుక గాంధీ గారి పేరు చెప్పుకోవాలంటే మీరు ఏదైతే మాట ఇచ్చినారో సత్యమే జయతే అని గాంధీ గారు నినాదం చేసి నాడి అహింస ద్వారానే దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినారో కనుక వారి ఆకాంక్షలు ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలంటే రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా రుణాలను మాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం మా మిత్రులందరూ రైతులు, రైతు సోదరులు మేము పిలవగానే విచ్చేసిన వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై.